దేవునికి స్తోత్రం. ఈ దిన జీవాధిపతి అయిన దేవదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఆరో వచనం. ప్రియా సర్వ జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మన ప్రియ జగత్రక్షకుడైన దేవదేవుడు, జీవము గల దేవుడు, సర్వ జీవాధిపతి అయిన దేవుడు, ఎండిన ఎముకలను సిగిరింపచేయగల గొప్ప దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, ఎండిన ఎముకలను బ్రతికించుటకును గూర్చి దేవుడు తన ప్రవర్తన యెహెజ్కేలును చూపించాడు. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. మన దేవుడు ఎండిన ఎముకలను బ్రతికించగల గొప్ప దేవుడే. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించినెల్లా, మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైనా మీ శరీరము కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయునని దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. మృతుల్లో నుండి ఎలా యేసు ఎలాగు లేచెను? ఆత్మ ద్వారానే ఆయన లేపబడ్డాడు. అవును, అభిషేకం బ్రతికించుచున్నది. అభిషేకములో బ్రతికించు శక్తి ఉన్నది. ప్రభు రాకడలో సమాధిలో ఉన్నవారు దైవ కుమారుని స్వరం విని లేచెదరు. అవును, ఆత్మ బ్రతికించువాడు ఆయనే ఎండిన ఎముకలను బ్రతికించగల గొప్ప దేవుడు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మినేడ్లా అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చినని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, మన ప్రభు సర్వాధికారి అయిన దేవుడు, సర్వ జగత్రక్షకుడు, సర్వప్రియ పరిపూర్ణుడైన ఆయనే జీవాధిపతి అయిన దేవుడు, జీవము గల యేసు అయిన ఈ అభిషేకం బట్టియే ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అని సవాలు చేసి మరణమును విజయముగా మింగివేయుదుము. యోబు భక్తునిలో అభిషేకముండెను గనుక ఇట్లా అంటున్నాడు దేవుని బిడ్డలారా, నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. ఇలాగూ నా చర్మం చీకిపోయిన తర్వాత శరీరంతో నేను దేవుణ్ణి చూచెదనంటున్నాడు. దేవదేవుని బిడ్డలారా, మన ప్రభు సర్వశక్తి సంపన్నుడు, జీవము గల దేవుడైన ఎన్ని ఎముకలను బ్రతికించబడి గొప్ప సైన్యముగా దేవుని సైన్యముగా మార్చుదును. సమయం వచ్చిన వచ్చి ఉన్నది, సైన్యముగా ప్రభుని ఎదుర్కొన్న వెళ్ళుద్దామంటున్నాడు. ఆ దేవుని అపరిమితమైన ఆశీర్వాదంతో నింపబడండి. మన దేశమందలి వందల కోట్ల ఎండిన ఎముకలను బ్రతికించండి. అవును, మీరు లేచి ప్రకాశించు సమయం ఇప్పుడే వచ్చున్నది కనుక అందరూ కూడా లేచి ప్రకాశించండి. లెమ్ము తేజను యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి అయిన దేవుడు, జీవముగల దేవుడు, మనందరినీ ఎండిన ఎముకలను బ్రతికించగల గొప్ప దేవుడే. దేవదేవుని బిడ్డలారా, అధైర్యపడక ధైర్యంగా ప్రభులో ప్రభుతో మీరు కొనసాగండి. పరిశుద్ధాత్మ దేవదేవుడు మనందరినీ ఉన్నతమైన కార్యం మన పట్ల జరిగించి మనల్ని బలపరచగల గొప్ప దేవుడు. ఆయన కృప మీతో నాతో నిల్చునుగాక. ప్రార్థన.
మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారివి, జీవముగల పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. సజీవుడు అయిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడు యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నైనా మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురని మీ యొక్క వాక్యం ప్రకారం, మీరు చేస్తున్న వాగ్దానం ప్రకారం మీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ కూడా మీరు బ్రతికించండి. మీ పరిశుద్ధాత్మ అధికారంతో నింపండి. ఎండిపోయిన మా జీవితాలను, మోడుబారిన మా బ్రతుకులను చిగురింపచేయండి. దేవదేవా, మీ కార్యం, మీ క్రియ, మీ మేలు, ఉపకార సహకారం మీ పిల్లలు మాకు అందరికి దయచేసి, వీళ్ళందరూ ఎవరైతే ఏ సమస్యలతో, బాధలతో, ఇబ్బందులు, ఇక్కట్లతో ఉన్నారు, ఇరకాటంలో ఉన్నారు, అందరి సమస్యలు పరిష్కరించి అందరికీ శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయండి. బిడ్డలందరికీ ఆరోగ్యం ప్రసాదించండి. బిడ్డలందరికీ జయమివ్వండి. బిడ్డలందరికీ మీ విజయం దయచేసి నీ నామ మహిమ కొరకు బిడ్డలందరినీ ఉజ్జింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధనామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.